ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Jyothi Nagarjuna one seven vlogs. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మా పెద్దన్నయ్య అండ్ మా పెద్ద వదిన, మా వదింది మా సారీ మా అన్నయ్య మా వదిన, ఓకే మా అన్నయ్య వాళ్ళ పెళ్లి రోజు ఫ్రెండ్స్. ఈ రోజు అయితే సిక్స్త్ యానివర్సరీ. ఓకే అయితే ఇంకా మేమైతే మా ఇంటికి అయితే వెళ్తున్నాం. మా వదిన మా అన్నయ్య అయితే రమ్మని ఫోన్ చేశారు. మేమైతే ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం. నేనైతే ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చాను. స్కూల్ నుంచి వచ్చాను. ఇప్పుడు ఇంకా బట్టలు అయితే ఉన్నాయి, బట్టలు ఇంకా గిన్నెలు ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ చేసేసుకొని వర్క్ అయితే మొత్తం కంప్లీట్ చేసేసుకొని ఇంక ఇక్కడైతే వంట అయితే ఏమీ లేదు, ఇంకా మొత్తం తినుడు అక్కడే. ఇంకా మొత్తం వర్క్ అయితే చేసేసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అవుతాం.
పని చేసేసుకొని వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. హాయ్ హాయ్.
ప్రజెంట్ అయితే ఇంక ఇలా ఉన్నాం, ఇప్పుడే వచ్చాము. డ్రెస్ కూడా ఇంకా చేంజ్ చేసుకోలేదు. ఇంకా వర్క్ అయితే మొత్తం కంప్లీట్ చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా మేమైతే మా ఇంటికి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇప్పుడు మా సారను మా బావ అయితే ఇంకా రాలేదు, వాళ్ళైతే వచ్చాక వెళ్తాము. అది కూడా చూపిస్తాను, వాళ్ళు వచ్చింది కూడా చూపిస్తాను. వాళ్ళు వచ్చిన తర్వాత అయితే ఇంక మేమైతే మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేస్తాం ఫ్రెండ్స్. వెంటనే నైట్కి అయితే వచ్చేస్తాము, అక్కడ తినేసి వచ్చేస్తాము. వచ్చేసిన తర్వాత మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళాలి కదా, పని అయితే చేసుకోవాలి కదా, ఇకైతే వచ్చేస్తాం.
నేనైతే నేను వెళ్ళను అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ నేను వెళ్తాను.
ఏం ఏమైతే రాను రాను అంటుంది, కాకపోతే అదే అంటుంది నేనైతే వెళ్ళను వెళ్ళను అంటున్నాను కదా, కానీ నేను చివరికి అయితే నేనైతే వెళ్తాను అంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీ బ్లెస్సింగ్స్ అయితే మా అన్నయ్యకి వదినకి అయితే కంపల్సరీ కావాలి ఫ్రెండ్స్. మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి మా అన్నయ్యకి వదినకి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక నేనైతే చకచకా పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకుంటాను. ఫస్ట్ అయితే బట్టలు అయితే ఎండాయో లేదో చూస్తాను. బట్టలు అయితే ఎండాయి, ఇవైతే తీస్తాను. మళ్ళీ వర్షం అయితే వచ్చే విధంగా ఉంది.
అన్నయ్య అన్నీ వచ్చాక మేము కామెంట్ చేయొచ్చు, వెళ్ళొచ్చు కామెంట్
అన్నయ్య
అన్నీ వస్తే మళ్ళీ తీయ మమ్మీ.
ఓకే, మా అన్నయ్య వచ్చింది అయితే చూపిస్తాం ఫ్రెండ్స్ అంటుంది ఫ్రెండ్స్. హాయ్ చెప్పు.
హాయ్.
ఇంకో పని అయితే నా కూతురు అయితే నా పని చేస్తుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ఇంకా సరిగ్గా ఎండ ఎండలే. చిన్నగా నేను తీసుకుంటా, లేదంటే నువ్వు తీయొద్దు ఇది. ఇగో బట్టలు అయితే ఇక్కడైతే వేసాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఇంకా బట్టలు అయితే ఇంక ఇప్పుడు మడతలు అయితే పెట్టాలి. మొత్తం మడతలు పెట్టేసి మళ్ళీ మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. పని అయితే అయింది. ఇంకో చెప్పాను కదా ఊరైతే వెళ్తున్నాం అమ్మ ఇంటికని. ఇంక ఇప్పుడైతే మేమైతే బయలుదేరి వెళ్తాం. మా సారు పాప అయితే ముందు వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడైతే మేమైతే దిగుతున్నాం, అంటే కిందకి వెళ్ళారు, దిగుతున్నాం.
ఏంటిది అది?
తినేది తినేది.
ఇంకా మా ఇంటికైతే వచ్చాము. ఇంకా మా వదిన అయితే మేము వచ్చేసరికి ఏం ప్రిపేర్ చేస్తుందో చూపిస్తాను. ఇదిగో బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా లైట్ ఫోకస్ అయితే కనిపించట్లేదు. ఇక్కడైతే చికెన్ కర్రీ, చికెన్ గ్రేవీ, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీలోకి దమ్ములోకి అయితే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే కట్ ఫ్రై చేసి పెట్టుకుంది. ఇంక ఇక్కడైతే కొత్తిమీర, పుదీనా, ఇంకో లెమన్స్ అంతే. ఇంకా ఈ కిచెన్ అయితే ప్రజెంట్ అయితే ఇంక ఇట్లా ఉంది. ఇంక ఇవన్నీ ప్రిపేర్ చేస్తుంది. గుండె పిల్ల నిద్రపోయి లేచింది ఇప్పుడే మా డేవిడ్.
ఓయ్ ఏయ్ ఒరే లేపలేదు, ఆడు ఏం చేసిండు?
నడిపా నా గొంతు కూడా మర్చిపోయావు నువ్వు. నడిపా.
నేను ఎవరు అనుకున్నా ఎప్పుడైతే పిల్లలు లేరా ఎవరు? దా నేను ఉండరా. పా.
ఇక్కడైతే ఇంకా మా అక్క దగ్గరికి అయితే వెళ్ళాను. బా బయట కుక్క అయితే ఉందండి. ఆ కుక్క అంటే భయం అందుకే పిలిచాను, గట్టిగా పిలిచాను, వచ్చింది. లోపలికి వెళ్ళి ఇంకా మా కిస్సమ్మ అయితే మొన్న మ్యారేజ్ అయింది కదా, మా మేనగోడల మ్యారేజ్ అయింది, వీడియోస్ కూడా పెట్టాను కదా. తనైతే ఆషాఢం కదా, ఆషాఢానికి ఇంటికి వస్తారు, పుట్టింటికి వస్తారు కదా, వచ్చింది. ఇంకా గోరింటాకు అయితే నూరిందంట, పెట్టుకుందంట. ఇంకా నేనైతే పెట్టుకుంటున్నాను. అయితే బిఫోర్ ఎస్టర్డే అయితే నూరారంట. అదే పండిద్దో పండదని డౌట్తో పెట్టుకున్నానండి. కానీ అది నిజంగానే పండలేదు. అందుకని ఇంకా తీసేసాక పడిన ఇదైతే మీతో అయితే షేర్ చేసుకో, ఎందుకంటే అసలు పండలేదు, అస్సలు అంటే అసలు బాగా అసలు పండలేదు ఫ్రెండ్స్. అందుకనే పెట్టు మీతో అయితే షేర్ చేసుకోలేదు. నేనైతే మొన్న నూరాను, కానీ మా పాపకు పెట్టాను. నేనైతే పెట్టుకునే టైం లేక నేనైతే పెట్టుకోలేదు. మళ్ళీ సారి ఊరు వెళ్ళినప్పుడు కన్ఫామ్గా ఫ్రెష్గా అయితే నూరైతే పెట్టుకోవాలి. ఇంకా మా అక్క నేనైతే ముచ్చట్లు పెట్టాము, నేను గోరింటాకు పెట్టుకుని ఇంకా మా అక్క నేనైతే ముచ్చట్లు పెట్టాము. ఇంకా ఇంకా అట్లా అయితే
ఏమి లేదు, కట్ చేయి.
ఎవరు
ఏమిలే ఏమిలే, కట్ చేయి.
మమ్
చేస్తున్నావా? హాయ్ ఫ్రెండ్స్, అందరికి.
ట్వంటీ మినిట్స్.
ఇంకొచ్చండి, మేమైతే ఇంక బిర్యానీ అయితే తింటున్నాం ఫ్రెండ్స్.
నీ ఇష్టం, తింటే తిను. నేను అమ్మ నాన్న పాటు నువ్వు తినదు అంతా పాటే తింటాను, తిను తిను.
మా డాడీ
అమ్మడి అమ్మ.
అమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు వేరే హాయ్ చెప్పు.
వడ్డిస్తున్నా.
నాకు కాదు.
వెళ్దాం రా, పెళ్లి రోజు ఇంకా వెళ్దాం.
హాయ్
ఈ అబ్బాయి
ఆ?
ఈ అబ్బాయిదా ఈ అబ్బాయిదా ఆ అమ్మాయిది పెళ్ళి.
పెళ్లి రోజు ఇది, ఇంకా ఈ అబ్బాయిది.
పెళ్లి రోజు ఈ అబ్బాయిది ఈ అమ్మాయిది.
ఏ అమ్మాయి ఇంకా అమ్మాయి నేనా?
మీ మా అమ్మది తాతదే.
హాయ్.
ఫ్రెండ్స్, ఇంకా ఎప్పుడైతే ఇంకా బయలుదేరాము. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ నైన్ దాటి నైన్ నైన్ థర్టీ అవుతుంది. ఇంక ఇప్పుడైతే ఇంక స్టార్ట్ అయ్యాము. ఫుల్గా తిన్నాము, ఇంకా బయలుదేరాము. ఇంకెళ్ళి ఇక బొజ్జోటి మళ్ళీ సత్తుపల్లిలో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, సేఫ్గా అయితే ఇంకా సత్తుపల్లి అయితే ఎంటర్ అయ్యాం. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.